మాకు తెలుసు కానీ బాతులకి తెలియదు కదా కొద్దిగా జనరల్ నాలెడ్జ్ లేని పిల్లలా ఉంది జనరల్ నాలెడ్జ్ నీకు తెలియదులేదు కొత్త పేళ సినిమా తీసుకెళ్తున్నట్టుగా ఇలా బాతులు రోడ్డు అడ్డంగా నిమ్ము తీసుకెళ్తారంటే పక్క ద్వారనే వీ డోంట్ నో వైస్ మ్యాటర్

ఇది నుంచి వెళ్ళినా కూడా సూర్యపట్నం వస్తుంది అవును ఇంతకీ సూర్యపట్నం ఎందుకు వెళ్తున్నట్టు రెండు గేదెలు కొని మెడికల్ కాలేజీ బాబా ఇన్నావుగా వాడి తలతిక్క సమాధానం ఇప్పుడు చూస్తుండ ఆ మిలిటరీ మీ అవగాడి పొగర్ దించేస్తా ఈ దారి నా కారు వెళ్ళదండి ఏ బ్రిడ్జి రిపేర్ అండి అయ్యో మరి ఇప్పుడు వండిని వెనక్కి రివర్స్ తీసుకుని అలాగే మూడు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోండి మెయిన్ రోడ్ వస్తుంది అటు నుంచి లెఫ్ట్ కి తీసుకుని తిన్నగా నాలుగు కిలోమీటర్లు దూరం వెళ్ళండి అక్కడ ఓ బోర్డు రాసిపెట్టి ఉంటుంది సూర్యపట్నం కు దారి అని ఫ్రమ్ దేర్ ఈజీ థ్యాంక్స్ పాత బచ్చాలు ఆ యూ థ్యాంక్ ఐ థ్యాంక్ లేకపోతే మనల్ని బాతు బచ్చగాళ్ళు అంటారా ఇప్పుడు మనం ఇచ్చిన దెబ్బకి ఇరవై కిలోమీటర్లు వెనక్కి తిరిగి వాళ్ళు బచ్చా బాతుగాళ్ళు అయిపోతారు కడుపు నిండా చి ఏ చిచ్చి చిచ్చి రాజు మన సొన్నం బకెట్లకి కన్నం పడేలాగా ఉంది ఐసీ మూసేయి ఆ బాతు బచ్చాగళ్ళు మీ ఇంట్లోనే పనిచేస్తున్నారంట మా ఇంట్లోనా ఎవరన్నాయా బావా చెబితే విన్నావా అనవసరంగా వాళ్ళని తప్పుదారి పట్టించావు నేను వాళ్ళు గనక నా చేతికి దొరికితేనా మీరు చెప్పినట్టు వాళ్ళు మా ఇంట్లో పనిచేసే వాళ్ళు అయితే వెంటనే పనిలోంచి తీసేస్తా బావా మన రిజర్వ్ ఆయర్ రీసౌండ్ ఇచ్చేలా ఉంది పదా బాను ఎలా రామంటే ఇప్పుడు మనకి బకెట్లే హెల్మెట్లు ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉంటే చెప్పండి వాళ్ళని నేను చెప్పాను కదండి ఇక్కడ ఎవరు అలాంటి పనిచేసే వాళ్ళు ఉండరు బహుశా తోటలో చేసే వాళ్ళు అయి ఉండొచ్చు నేను కనుకుంటానులేండి మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి సాయంత్రం కలుస్తాం బాను వీళ్ళు చాలా ముఖ్యమైన బంధువులు ఏం కావాలో దగ్గర చూసుకో చూసుకోరు మర్యాదలకేలోటు రాకూడదు అందరి దగ్గర ఆకతాయితనంగా ప్రవర్తించినట్టు వీళ్ళ దగ్గర ప్రవర్తించకరు అర్థమైందా కారుంది పట్టుకురండి ఎగ్జామ్ లాగానే ఉంది ఆ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను మీ ఫేస్ కవర్ చేసుకునే కనిపిస్తున్నారండి ఆహా అదే ఆంజనేయ స్వామి మా కొత్త వ్రతం చేస్తున్నాడు అదే మేము ఆంజనేయ స్వామి వ్రతం చేస్తున్నాం వ్రతం పూర్తయ్యేదాకా ఏ లేడీ ఫేస్ మేము చూడం ఈ గొంతెక్కడో విన్నట్టుగా ఉందే ఆహా బిబిసి లో విని ఉంటారు ఆ నాట్ డౌట్ అమ్మా ఇకొంత బాత్ వచ్చే కదా ఇస్ అయా ఏమగనే కసార్ మీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి పూర్తిగా తిరగండి పేపర్ ముందు రిమూవ్ బాత్ మీరేనా ఎవరు బావ అదే కదా అప్ మీరు అదే బావ ఆ రోజు మన పేరు మీద ఊళ్ళో అప్పులు చేశారు ఒక నీలాగా పొడుగ్గా ఎర్రగా బాలీవుడ్ హీరోలా ఉంటాడు ఇంకోడు పొట్టిగా దిట్టంగా నాలా హాలీవుడ్ హీరోలా ఉంటాడు అదే వాళ్ళ గురించే కదా వీడు చెప్పేది కదండి మా ఇద్దరికి వాళ్ళిద్దరు డబుల్ యాక్షన్ అనమాట వాళ్ళు మాలాగే ఉండి పిచ్చి వేషాలు వేస్తుంటే విలేజ్ లో మా ప్రిస్టేజీ డామేజీ అయిపోతుంది మీ అయ్యగారు రానివ్వండి సింగిల్ యాక్షన్ డబుల్ యాక్షన్ తేలిపోతుంది అది కాదు చెప్పేది ఏంటంటే ఉండు బావా వాళ్ళేదో సిటీ నుంచి వచ్చారు పొల్యూషన్ దెబ్బ కిడ్నీలు మసిపట్టి ఉంటాయి ఈ పొలాల్లో అటు ఇటు తిప్పితే కిడ్నీలు క్లియర్ అవుతాయి అనుకున్నాను నా కరోనా హృదయాన్ని అర్థం చేసుకోకుండా వీళ్ళు కంప్లైంట్ ఇస్తారా ఈ మాత్రం దానికి డబుల్ యాక్షన్ ఎందుకు కాల్ చీట్లు దండగా సింగిల్ యాక్షన్ ఇప్పుడు ఏమంటారు ఏమంటారండి మీరు వస్తాం టేక్ రేస్ట్ హాయ్ మిలిటరీ మీ బాతు బచ్చాలు జాలి లేకుండా నన్ను ఇరవై కిలోమీటర్లు తిప్పించి ఇక్కడ మీరు జాలీగా ఆడుకుంటున్నారా చెప్తా చేయడానికి ఐ మీన్ ఇస్త్రీ చేయడానికి కొట్టుందా ఐర్నింగ్ అనే అడగండి నాకు బాగా అర్థం అవుతుంది మా బావ ఎడ్యుకేషన్ లో పూరే కానీ నేను మాత్రం హీరోనే ఐ యామ్ టెంపుల్ స్టెప్స్ రైస్ పీస్ కింగ్ టి టి నా అలాంటి డిగ్రీ ఉంటుందా ఉంది టి అంటే తినడం తిరడం తోగడం చూడండి టి గారు మీ బయోగ్రఫీ ఎవర్ కావాలి ఇక్కడ ఇస్త్రీ చేయడానికి కొట్టుందా లేదా ఉంది అయితే నువ్వు వెళ్ళి నా బట్టలు ఇస్త్రీ చేయించుకురా నేను ండి చూసుకోమని మీ అయ్యారు చెప్పారా లేదా వీళ్ళు చాలా ముఖ్యమైన బంధువులు ఏం కావాలో దగ్గర చూసుకో మరి అదలకు ఏ లోటు రాకూడదు బట్టలు తీసుకెళ్లి స్త్రీ రండి అవి స్త్రీ చేసిన బట్టలేగా ఇప్పుడు నలిగిపోయి ఉన్నాయిగా ఇస్త్రీ చేసిన సాపు కానంత నలిగిపోయి ఉన్నాయి పెళ్లి ఇస్త్రీ చేయించి పట్టండి అరే బాధ బచ్చన్ ఉండరా అన్నా అన్నా పాతోళ్ళ ఈ కంప్యూటర్ చదివించే మనగాడి ఉందే కదా నిన్ను ఉట్టి చేదుతో పంపిస్తే ఏం బాగుంటది నా బట్టలు కూడా ఇస్త్రీ చేయించబట్టరా తీసుకురా అన్నా ఏందన్నా ఈ బట్టలు నీళ్ళు చల్లే కదా ఇస్త్రీ చేయించాలి మంచి నీళ్ళు చల్లే ఓ